Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో motichur laddu చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. బూందీ గరిటె లేకుండా ఎవరైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. ఈ వీడియో చూస్తే మీరే అనుకుంటారు, ఏంటి motichur laddu ఇంత ఈజీగా చేసుకోవచ్చని. నిజంగా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మోతీచూర్ లడ్డూకి ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు నీళ్లు పోసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. కరెక్ట్గా సరిపోతాయి. ఇంకా మళ్ళీ మీరు నీళ్లు వేసుకోవాల్సిన అవసరం ఉండదు. కొంచెం చిక్కగానే కలుపుకోవాలి. పలుచగా కలుపుకున్నారనుకోండి నూనె లాగేస్తుంది. అలాగే మామూలుగా అయితే లడ్డూలు చేయడానికి పిండి ఖచ్చితంగా జల్లించి కలుపుకోవాలి. జల్లించుకుంటే ఉండలు కట్టదు. కానీ ఇక్కడ మనం బూందీ గరిట వాడట్లేదు కాబట్టి జల్లించట్లేదు. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకోవాలి. నూనె వేడవ్వాలి. నూనె బాగా వేడిగా ఉండాలండి. మనం మామూలు కార బూందీ చేసినా దేనికైనా సరే ఇలా వేడిగా ఉంటే నూనె పీల్చదు. మనం కొంచెం పిండి వేసినప్పుడు ఇలా వెంటనే పైకి వచ్చిందంటే నూనె వేడిగా ఉన్నట్టు. ఇలా వేడయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక గరిట వరకు పిండి వేసుకోవాలి. వేసిన వెంటనే కదపకూడదు. కొంచెం వేగాక అటు ఇటు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి మరీ ఎర్రగా వచ్చే వరకు వేగాల్సిన అవసరం ఉండదు. కొంచెం క్రిస్పీగా వస్తే సరిపోతుంది. నూనె కూడా ప్యాన్కి మరీ ఎక్కువ తీసుకోకండి, ఎందుకంటే బాగా వేడిగా ఉంటుంది కదా, పైకి పొంగిపోతుంది. చూడండి, ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసుకోవాలి. టిష్యూ పేపర్లోకి తీసుకోవాలి, ఎందుకంటే ఇవి కొంచెం నూనె లాగుతాయి. ఇదే విధంగా మిగతా పిండి అంతా వేసి వేయించుకోవాలి. ఇంకొక వాయి వేసేటప్పుడు మళ్ళీ నూనె కాస్త వేడవనివ్వాలి. వేడయ్యాక వేసుకుంటే సరిపోతుంది. మామూలు లడ్డు అనుకోండి, మన ఇంట్లో ఉన్న ఏదో ఒక చిల్లులు గరిటతో బూందీ దూసుకోవచ్చు. కానీ మోతీచూర్ లడ్డూకి అలా కుదరదు. బాగా చిన్న చిల్లులు ఉండాలి. అది అందరికీ అందుబాటులో ఉండదు కాబట్టి ఈ పద్ధతి చేసుకుంటున్నాము. మనకి లడ్డు బూందీ బూందీలా ఉండకపోవచ్చు, కానీ టేస్ట్ మాత్రం అలానే ఉంటుంది. చూడండి, అన్నీ ఇలా వేయించుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి. కొన్ని క్రిస్పీగా ఉంటాయి, కొన్ని మెత్తగా ఉంటాయి. ఇలానే ఉండాలి. అదే పిండి పల్చగా కలుపుకున్నారనుకోండి, ఇది బాగా పల్చగా ఉంటాయి, నూనె లాగేస్తాయి. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లో కొన్ని కొన్ని వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు కూడా కంటిన్యూస్గా పట్టకూడదండి. ఒకసారి మిక్సీ పట్టి మళ్ళీ ఆఫ్ చేసి కలిపి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. అలా అయితే కనుక మీకు ఇలా రవ్వ రవ్వలా వస్తుంది. ఇలా ఉంటే బాగుంటుంది, మెత్తని పొడిలాగా ఉండకూడదు. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతాదంతా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మీకు చూడ్డానికి ఇంచుమించుగా సన్నని బూందీలాగానే ఉంటుంది.
బూందీ అంతా ఇలా తయారైంది కదా. ఇప్పుడు లడ్డూకి పాకం పట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక కప్పు శనగపిండికి అదే కప్పుతో ముప్పావు కప్పు పంచదార, ముప్పావు కప్పు నీళ్లు పోసుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో కొంచెం రెడ్ ఫుడ్ కలర్ వేసి కలుపుకోవాలి. రెడ్ ఫుడ్ కలర్ కానీ ఎల్లో ఫుడ్ కలర్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. అలాగే దీనికి తీగ పాకం, ముదురు పాకం అలా ఏమీ అవసరం ఉండదండి. పంచదార కరిగి ఒకసారి మరిగితే సరిపోతుంది. చూడండి, పంచదార కరిగి మరుగుతూ మొదలైంది కదా. ఇలా మరుగుతున్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్క రెండు మూడు నిమిషాల పాటు మరగనివ్వాలి. ఇది ఇలా కొద్దిగా మరిగిన తర్వాత బూందీ వేసుకోవచ్చు. నేను ఒక మూడు నిమిషాలు మరగనిచ్చానండి. ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న బూందీ అంతా వేసి కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంటే సరిపోతుంది, మంట తగ్గించాల్సిన అవసరం ఉండదు. ఇది వెంటనే దగ్గర పడిపోతుంది. దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అస్సలు టైం పట్టదు, చాలా త్వరగా అయిపోతుంది. చూడండి, ఇది ఇలా బాగా దగ్గర పడింది కదా. ఈ విధంగా ఉండాలి. ప్యాన్ కంటుకోకుండా ఇలా వచ్చింది అంటే మనకి ఇది తయారైనట్టు. ఈ విధంగా ఉండాలి. చల్లారాక ఇంకాస్త గట్టిపడుతుంది కాబట్టి ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది ఇలా వేడిగా ఉండగానే ఒక పావు స్పూన్ యాలకుల పొడి, ఒక స్పూన్ పుచ్చగింజలు వేసి కలుపుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఇవి లేకపోతే జీడిపప్పుని సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు. పచ్చిదేనండి, వేయించాల్సిన అవసరం ఉండదు. వేడి మీద ఇలా ముద్దగా ఉంటుంది కానండి, చల్లారాక పొడి పొడిగా వచ్చేస్తుంది. నేను ఫుడ్ కలర్ కూడా తక్కువే వేశాను, అందుకే కలర్ ఇలా ఉంది. ఒకవేళ మీకు కలర్ ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇది ఇలా బాగా చల్లారింది. చల్లారాక ఇలా పొడి పొడిగా ఉంటుంది. ఇప్పుడు ఇది ఒకసారి కలుపుకొని లడ్డూలు చుట్టుకోవచ్చు. లడ్డూలు చేసుకోవడానికి చేతికి నెయ్యి కానీ ఏమీ రాసుకోవాల్సిన అవసరం ఉండదు, చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఇదే విధంగా అన్ని లడ్డూలు చేసుకోవాలి. మీకు సైజ్ ఇంకా చిన్నది కావాలి అనుకుంటే చిన్నవి కూడా చేసుకోవచ్చు. లడ్డూలన్నీ ఇలా చుట్టుకున్నాక ఏమన్నా ఆయిలీగా అనిపిస్తే ఒకసారి టిష్యూ పేపర్లో వేసి కాసేపు అలా ఉంచితే సరిపోతుంది. చూడండి, అన్నీ ఇలా చేసుకున్నాం కదా. ఇంతేనండి, motichur laddu తయారైంది. చాలా చాలా బాగుంటుంది. మనకు ఒక మూడు రోజుల వరకు నిల్వ ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.